గుంటూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో గంటలమ్మ చెట్టు వీధి వారి ఆధ్వర్యంలో అమ్మవారి జన్మదినం సందర్భంగా అమ్మవారికి పాలాభిషేకాలు, అనేక కార్యక్రమాల్లో లక్ష మల్లెల పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నామని, అంగరంగ వైభవంగా జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో భక్తులు ఎంతో శ్రద్ధగా వహిస్తూ అమ్మవారిని కోరుకుంటున్నారని చెప్పారు. అంతేకాకుండా ఈ రోజు సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవం జరుగుతున్నాయని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘ సభ్యులు తెలిపారు. వేలాది మంది భక్తులు ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి దీవెనలు పొందాలని కోరారు. కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
విశ్వతామకః స్వాగ్రబుద్ధిమజం దుష్టమాహారమజరక్రమః తిర్యగోర్ధ్వదస్యాజలస్మయస్తస్య సంతదా పరమస్వరాడు ఓం విశ్వరూపాయ నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో దేవలోకే దేవదుర్గావతారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే మాయాంతరాయాస్తు వాక్యాలక్ష్మీః ఉపేతమాం దేవసగత్యే మాతరశ్రియం వాసనమే కులే ఆగ్రాహేమాగ్నే యోయామిన్మయే సర్వే జాతవేదమావహ అంతరిక్షం మహిత్వా
లైన్లో ఉన్న వాళ్ళకి బిందెలు అయిపోతూ అక్కడ ఎవరికి ఎవరు అక్కడ లైన్లో నుంచి వాళ్ళకి బిందిస్తాం. లైన్లో నుంచి
మరి కొద్దిసేపట్లో సామూహిక కుంకుమ.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి 168 సంవత్సరాల ఈ గుడి చరిత్ర ఉంది. ఈ రోజున అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా 1,00,000 మల్లెపూలతో అమ్మవారికి పూజ జరుగును. 18 రకాల అభిషేకాలు జరుగుతున్నవి. తదుపరి కుంకుమ పూజలు జరుగును. తదుపరి అన్నప్రసాదం 500-600 మందికి అన్నప్రసాదం జరుగును. ఈ రోజున స్పెషల్ గా ఏంటంటే గుడి మొత్తం కూడా మల్లెపూలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని మా ఆర్య వైశ్యుల దేవత అమ్మవారిని వేడుకోవటం మాకు ఈ అభిమానంగా మాకు ఈ తరం రావటం, ఈ అదృష్టం మాకు చాలా ఆనందకరంగా ఉంది. పుర ప్రముఖులు, పుర జనులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
కోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జన్మ నక్షత్ర వేడుకలు గుంటూరు నగరంలోని గంటలమ్మ చెట్టు వీధిలో వేయించేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
అభిషేకం చేసి
సాక్షాత్ పార్వతీదేవి అంశగా భూలోకంలో ఆవిర్భావం చేసిన రోజే ఈ రోజు. ఈ రోజు అమ్మవారికి ఆ సామూహిక అభిషేక కార్యక్రమాలు, వివిధ రకాల ఫల ద్రవ్యాలతో పుష్పాలతో అభిషేకము, తర్వాత మహిళలచే కన్యలచే సామూహిక కుంకుమార్చనలు. ఈ రోజు సాయంత్రం అమ్మవారికి లక్ష మల్లెపూల అర్చన 6 గంటలకు ప్రారంభమవుతుంది దేవస్థానం ప్రాంగణంలో. సాయంత్రం మహిళలందరూ ధవళ వస్త్రాలు ధరించి అమ్మవారికి జరిగే లక్ష మల్లెపూల కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. సమాజానికి శాంతి, క్షమాగుణం, సేవ చేసే భాగ్యాన్ని ఆర్య వైశ్యులకి అమ్మవారి అనుగ్రహం ఇచ్చింది. అలాగే వాణి.